పార్లమెంటు సెగ్మెంట్ భాగంగా రేపు పార్లమెంటు ఎన్నికల సందర్భంగా జిల్లా అధికార యంత్రాంగం ఏర్పాట్లను పూర్తి చేసింది. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, కేంద్ర రాష్ట్ర ఎన్నికల అబ్జర్వర్లు ఎప్పటికప్పుడు ఎన్నికల కేంద్రాలను పరిశీలించారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఎన్నికల ఓటింగ్ శాతం పెంచాలని, అలాగే పోలింగ్ బూత్ల వద్ద మౌలిక వసతులు కల్పించారు. మెదక్ పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా మెదక్ పట్టణంలోని జూనియర్ కళాశాల వద్ద ఉద్యోగులకు ఎన్నికల సామాగ్రి, ఈవీఎంలను అందజేశారు. వారికి బూత్ పరంగా కేటాయించారు. జిల్లా ఆర్డీఓ రమాదేవి, డీఎస్పీ రాజేష్ నేతృత్వంలో పోలీస్ బందోబస్తును ఏర్పాట్లు చేశారు. ఓటర్లు మౌలిక సదుపాయాలు, వృద్ధులకు, వికలాంగులకు వారికి అనుకూలంగా సదుపాయాలు ఏర్పాట్లను చేశామని తెలిపారు. ప్రతి పోలింగ్ కేంద్రాలను, గ్రౌండ్ ఫ్లోర్లను, పోలింగ్ బూత్లను, కేంద్రాలను ఏర్పాటు చేశామని చెప్పారు. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ నిర్వహించనున్నారని తెలిపారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో సీసీ కెమెరాలు, వీడియో కెమెరాలు, పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశామని రిటర్నింగ్ అధికారి రమాదేవి తెలిపారు.
నమస్కారం, నా పేరు రమాదేవి. నేను ఏఆర్ఓ ఆర్డీఓ మెదక్. మన దగ్గర మెదక్కి సంబంధించి 277 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఆ పోలింగ్ కేంద్రాలకు కేటాయించిన సెక్టర్ ఆఫీసర్స్ 28 మంది ఉన్నారు. అదేవిధంగా 28 రూట్లు, 28 రూట్ ఆఫీసర్లను కేటాయించడం జరిగింది. ఎన్నికల ప్రక్రియకు సంబంధించి ఇక్కడ 28 కౌంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. 28 కౌంటర్లకు గాను ఒక్కొక్క సెక్టర్ ఆఫీసర్స్ని ఒక సెక్టర్ ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. ఒక్కో సెక్టర్ ఆఫీసర్కి 8 నుంచి 10 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. సెక్టర్ ఆఫీసర్స్ వాళ్ళకి స్టాట్యుటరీ, నాన్ స్టాట్యుటరీ మెటీరియల్ ఇస్తారు. ఒక్కో సెక్టర్ ఆఫీసర్కి నలుగురు సహాయక సిబ్బందిని ఇవ్వడం జరిగింది. తర్వాత ఈవీఎంలు కూడా, ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ ఇన్ఛార్జ్ ఈవీఎంలను కూడా ఆ 8 నుంచి 10 ఏదైతే పోలింగ్ కేంద్రాలు ఉన్నాయో వాటికి సంబంధించిన ఈవీఎంలు వాళ్ళు ప్రత్యేకమైన వ్యక్తుల ద్వారా వారికి పంపించడం జరుగుతుంది కౌంటర్కి. కౌంటర్ ముందున్న టేబుల్ల మీద వాళ్ళకి స్టాట్యుటరీ, నాన్ స్టాట్యుటరీ మెటీరియల్ ఏర్పాటు చేయడం జరిగింది. పోలింగ్ సిబ్బంది అంతా కూడా ఆ మెటీరియల్ను చెక్ చేసుకొని వాళ్ళకి ఇవ్వబడిన చెక్ లిస్టు ప్రకారంగా మెటీరియల్ అంతా కూడా చెక్ చేసుకోవడం జరుగుతుంది. మాకు మెదక్కి సంబంధించి 319 మంది పీఓలు, 319 మంది ఏపీఓలు, 638 మంది ఓపీఓలు ఉన్నారు. మొత్తము 1276 మాకు పోలింగ్ సిబ్బందిని కేటాయించడం జరిగింది గౌరవ జిల్లా కలెక్టర్ గారు. మాకు 277 టీమ్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే మాకు 247 టీమ్స్ రిపోర్ట్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు, వాళ్ళు కూడా మెటీరియల్ తీసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళంతా కూడా లంచ్ చేసుకొని వాళ్ళ వాళ్ళ రూట్లలో వాళ్ళ కేటాయించిన బస్సులలో sector officer, route officer, micro observer and polling team ఎవరైతే పీఓ, ఏపీఓ, ఓపీఓ ఉన్నారో వీళ్ళంతా కూడా వారు కేటాయించిన బస్సులో యాజ్ ఎ టీమ్ ఒక పోలీస్ ఎస్కాట్తోని, తర్వాత micro observer, polling team and route officer, sector officer వీళ్ళందరూ యాజ్ ఎ టీమ్ వీళ్ళు వాళ్ళ పోలింగ్ కేంద్రానికి చేరుకోవడం జరుగుతుంది. వాళ్ళ 8 నుంచి 10 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి కాబట్టి సెక్టర్ ఆఫీసర్ ప్రతి పోలింగ్ కేంద్రంలో వాళ్ళని అక్కడ వాళ్ళ కేటాయించిన పోలింగ్ కేంద్రం వద్ద వాళ్ళని దింపి వెళ్ళిపోవడం జరుగుతుంది. 8 నుంచి 10 పోలింగ్ కేంద్రాలు తప్పనిసరిగా వాళ్ళు విజిట్ చేస్తారు. ప్రతి పోలింగ్ కేంద్రంలో ఒక బిఎల్ఓ, ఒక పంచాయత్ సెక్రటరీ ఉంటారు. బిఎల్ఓ వీళ్ళకు ఫెసిలిటేట్ చేస్తారు పోలింగ్ సిబ్బందికి. అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ వారికి కావాల్సిన భోజన వసతులు అన్నీ కూడా మంచి భోజన వసతులు, వేడిగా హైజీనిక్ ఫుడ్ ఏర్పాటు చేస్తారు పంచాయత్ సెక్రటరీస్. వాళ్ళు వెళ్ళగానే ఈవినింగ్ స్నాక్స్, నైట్ డిన్నర్, మళ్ళీ రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, మధ్యలో టీ కూడా ఏర్పాటు చేస్తారు. వారికి పోలింగ్ సిబ్బందికి ఇబ్బంది కాకుండా ఉండడం కోసం వారికి వేరువేరుగా టాయిలెట్స్, మేల్ ఫీమేల్ టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏఎంఎఫ్ ఫెసిలిటీస్ అన్నీ కూడా అక్కడ అందుబాటులో ఉన్నాయి. పోలింగ్ సిబ్బందికి ఎటువంటి ఇబ్బంది కాకుండా.